hindu బంధువులందరికీ నమస్కారం. మన Maharshi Bhakti Peetam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన మిత్రులందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. అసలు గురువు ఎవరో తెలుసా? 15,000 ఏళ్ల క్రితం హిమాలయాల్లోని ఎగువ ప్రాంతాల్లో ఓ యోగి ప్రత్యక్షమయ్యారు. ఆయన ఎవరో, ఆయన పుట్టుపూర్వోత్తరాలు ఏంటో ఎవరికీ తెలియదు. ఆయన అలా నిశ్శబ్దంగా వచ్చి అలా నిశ్చలంగా కూర్చున్నారు. చుట్టూ ఉన్నవారికి ఆయన పేరు తెలియదు. దాంతో ఆయన్ని ఆదియోగి అని పిలిచారు. ఆయన సాన్నిధ్యం అసాధారణంగా ఉండటంతో చాలామంది ప్రజలు ఆయన చుట్టూ గుమిగూడారు. ఏదో అద్భుతం జరుగుతుందన్న ఆశతో వాళ్ళంతా వేచి చూశారు. కానీ ఆయన మాత్రం నిశ్చలంగా ఎవరినీ పట్టించుకోకుండా అలాగే కూర్చున్నారు. ఆయన శ్వాస తీసుకుంటున్నారో లేదో కూడా తెలియదు. ఆయన కనుల నుంచి ప్రవహించే ఆనంద బాష్పాలు మాత్రమే ఆయన జీవించి ఉన్నారు అనడానికి సూచనగా కనిపిస్తున్నాయి. ఆదియోగి అక్కడే కొన్ని నెలల పాటు కూర్చున్నారు. కుతూహలంతో ఆయన చూడాలని వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఆ అద్భుతాన్ని కోల్పోయారు. ఏడుగురు మొండివాళ్లు మాత్రం మిగిలారు. వాళ్ళు ఆయన్ని మీకు తెలిసిందేంటో మాకు తెలుసుకోవాలనుంది అంటూ అభ్యర్థించారు. ఇది ఏదో వినోదం చూద్దామనుకునే వారి కోసం కాదు, ఇది తెలుసుకోవాలంటే మరేదో అవసరం, మీరంతా వెళ్ళిపోండి అంటూ ఆయన వాళ్ళను వదిలించుకుందామనుకున్నారు. కానీ వాళ్ళు అక్కడే ఉండిపోయారు. వారి పట్టుదలను చూసిన ఆయన, సరే, ఇది తెలుసుకునే ముందు దానికి కావాల్సిన ఓ చిన్న ప్రక్రియను బోధిస్తాను, ఇది కొంతకాలం చేయండి, ఆ తర్వాత చూద్దాం అన్నారు. ఆ ఏడుగురు కూడా ఆదియోగి చెప్పిన దాన్ని sadhana చేయటం మొదలుపెట్టారు. రోజులు వారాలయ్యాయి, వారాలు నెలలయ్యాయి, నెలలు ఏళ్లు గడిచాయి. కానీ ఆయన ఇంకా వాళ్ళని పట్టించుకోలేదు. 84 ఏళ్ల sadhana తర్వాత సూర్యుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంలోకి మారిన రోజు, అంటే భూమి మీద దిశ గణన ప్రకారం చూస్తే సూర్యుడి గమనం ఉత్తరం నుంచి దక్షిణం వైపుకు మారినప్పుడు ఆదియోగి మళ్ళీ ఆ ఏడుగురిని చూశాడు. వారు ఎంతో తేజవంతులైన మనుషులుగా, తన జ్ఞానాన్ని స్వీకరించేందుకు తగిన వాళ్ళుగా మారిపోయారు. ఇంకా ఆయన వాళ్ళని ఉపేక్షించలేకపోయారు. ఆ పౌర్ణమి నుంచి తర్వాత పౌర్ణమి వరకు, అంటే 28 రోజుల పాటు ఆదియోగి ఆ సప్తర్షులను గమనించి ఆ తర్వాతే వారికి బోధన చేయాలని నిశ్చయించుకున్నారు. సూర్యుడు దక్షిణం వైపుకు మళ్ళడంతో ఆయన కూడా దక్షిణం వైపుకు తిరిగి కూర్చొని ఆ ఏడుగురికి జీవన నిర్మాణాన్ని, అది పనిచేసే విధానాన్ని వివరించడం మొదలుపెట్టారు. దీన్నే మనం నేడు యోగా అని అంటున్నాం. ఆయన దక్షిణం వైపుకు తిరిగి ఉండడంతో ఆయన్ని దక్షిణామూర్తి అని పిలిచారు. అంటే దక్షిణం వైపు ఉన్నవారు, లేదంటే దక్షిణం వైపునకు చూసేవారు అని అర్థం. ఆ పౌర్ణమే గురు పౌర్ణమి. ఎందుకంటే ఆ రోజు ఆది గురువు ఆవిర్భవించారు కాబట్టి. అదే రోజు ఆదియోగి ఆది గురువుగా మారిపోయారు. ఈ గురు పౌర్ణమి ఎంతో విశిష్టమైనది. ఎందుకంటే మానవ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా కృషి చేసేందుకు సిద్ధంగా ఉన్నప్పుడు ఓ మనిషి తానున్న స్థాయి నుంచి మరో స్థాయికి పరిణామం చెందే అవకాశాన్ని కల్పించిన రోజు. దక్షిణాయనంలో వచ్చే మొదటి పౌర్ణమి నాడు పరిసరాలను విస్మయించిన ఆదియోగి శివుడు మనల్ని కరుణించి గురువుగా అవతారం ఎత్తిన రోజు.
వేల సంవత్సరాలుగా మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నాము. అంతరిక్ష పరంగా గురు పౌర్ణమి రోజున చంద్రుడు ఇంకా ఇతర గ్రహాల మధ్య ఏర్పడే అమరికల వల్ల మనిషిలో గురు అనుగ్రహాన్ని పొందే సానుకూలత కూడా ఏర్పడుతుందంటారు. అందుకే ఈ మాసం గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి అత్యుత్తమమైనదిగా చెప్తుంటారు. భారతదేశ సంస్కృతిని అనుసరించి గురు పౌర్ణిమ దినానికి మరికొన్ని విశేషాలు కూడా ఉన్నాయి. పురాణాలు, వేదాలు, మహాభారత ఇతిహాసాలు రచించిన వేదవ్యాసుని జన్మదినం సందర్భంగా ఆయన గౌరవార్థం వ్యాస పౌర్ణమిగా దీన్ని పిలుస్తాం. వ్యాసుడు హిందూ మత చరిత్రలోనే గొప్ప ఋషి. అతను 4 వేదాలను సవరించాడు, 18 పురాణాలు, ఇతిహాసం, మహాభారతం, శ్రీమద్ భాగవతం రాశాడు. ఇంకా గురువుల గురువుగా పరిగణించే దత్తాత్రేయుడికి కూడా బోధించాడు. అందుకే హిందువులు వ్యాసుడిని అసలు గురువుగా చూస్తారు. గురు పూర్ణిమ గురువునకు నివాళులర్పించే రోజు. అతని పుట్టినరోజున జరుపుకుంటారు. గురు పౌర్ణమికి బౌద్ధ మతంతోనూ అనుబంధం ఉంది. అలాగే సారనాథ్లో గౌతమ బుద్ధుడు తన మొదటి ఉపదేశాన్ని అందించిన పవిత్రమైన దినం కూడా గురు పౌర్ణమి రోజే. భారతీయ సంస్కృతిలో జీవితంలో ముక్తిని మించిన గమ్యం లేదు. ఆ ముక్తి మార్గాన్ని చూపించి నడిపించి తనే ఒక దివిటీలా మారే పూజ్యుడే గురువు. ప్రతి ఆధ్యాత్మిక అన్వేషకుడికి ఈ గురు పౌర్ణమి రోజున తమ గమ్యాన్ని చేర్చే దివిటి. ఆ గురువు అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలని మనసారా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ నొక్కండి. మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో కూడా మీ బంధువులు, మీ స్నేహితుల గ్రూపులలో ఫార్వర్డ్ చేయండి. అలాగే మన Maharshi Bhakti Peetam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీలాంటి హిందూ బంధువుల ప్రోత్సాహం, దీవెనలు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.